నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. చంద్రగ్రహణం సందర్భంగా కాకినాడ జిల్లాలో అన్ని ప్రధాన ఆలయాలను మూసివేశారు. చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు ఆదేశాల మేరకు అధికారులు ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుంచి గుడి తలుపులు మూసివేశారు. అయితే ఈ గుడి తలుపులు మూసే సమయం వరకు భక్తులకు స్వామివారి పూజలు, దర్శనాలు భక్తులకు కల్పించారు. గ్రహణానంతరం ఆలయమంతా సంప్రోక్షణ శుద్ధి చేసి సోమవారం 7 గంటల నుంచి యథావిధిగా స్వామివారి ఆర్జిత సేవలు, వ్రతములు, దర్శనాలు భక్తులకు ఏర్పాటు చేయడం జరుగుతుందని EO Subbarao Y news channel ప్రతినిధికి తెలిపారు.
తలుపు వేసేసాడు ఆడు. ఓకే, తీసుకోండి.
శ్రీ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. శ్రీ తలుపులమ్మవారికి జై. శ్రీ తలుపులమ్మవారికి జై. శ్రీ తలుపులమ్మవారికి జై.
దారిద్ర్య దుఃఖ భయహారిణి సర్వోపకారకరణాయ సదా.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆలయం నందు స్వామివారి సమక్షంలో 7/9/2025 ఆదివారం రాత్రి 9:50 నిమిషములకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నందున మధ్యాహ్నం 1 గంట నిమిషములకు స్వామివారి ఆలయ దర్శనములు నిలుపుదల చేయడమైనది. మరలా 8వ తారీఖు 8/9/2025 సోమవారం ఉదయం యథావిధిగా స్వామివారి కార్యక్రమాలు పూర్తయిన తదుపరి భక్తులకు 7 గంటలకు, ఉదయం 7 గంటలకు భక్తులకు సర్వదర్శనములు ఏర్పాటు చేయడమైనది.